Good morning. ఇప్పటి వరకు పూర్తిగా సిగాచి ఫార్మా కెమికల్ కంపెనీలో ఎంతమంది చనిపోయింది పూర్తిగా బయటికి రాలేనప్పటికీ ప్రస్తుతం ఈ 40 మంది చనిపోయినట్టు మనకు ఒక వార్తా కథనం ద్వారా తెలుస్తుంది. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కార్మికుడు మృతి అంటూ సిగాచి పరిశ్రమ శిథిలాల్లో ఇంకా లభించని 9 మంది ఆచూకీ అంటూ మనకు వార్త రావడం జరిగింది. 3 నెలలు కంపెనీని మూసేయడం జరిగింది. ఈ యొక్క కంపెనీ యొక్క ఇది ఎన్ఎస్సి బిఎస్సిలో రిజిస్టర్ అయింది కాబట్టి, షేర్ మార్కెట్లో ఉంది కాబట్టి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం అని సిఇఓ గారు చెప్పడం జరిగింది. దీని మీద ప్రజా సంఘాలు నిన్న మీటింగ్ జరగడం జరిగింది. వాళ్ళు చెప్పినటువంటి అంశాలు ఏంటంటే ఈరోజు ఇవన్నీ కూడా అధ్యయనం చేయడానికి వెళ్తూ ఉన్నారు. అదేవిధంగా సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం పాశమైలారం సిగాచి పరిశ్రమలో జరిగిన ప్రమాదంలో మృతుల సంఖ్య 40కి చేరింది. పటాన్చెరులోని ధృవ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శనివారం బీహార్కు చెందిన మన్మోహన్ సింగ్ మృతి చెందాడు. అదేవిధంగా అంబులెన్స్లో ఆయన మృతదేహాన్ని స్వస్థలానికి పంపారు. నగర శివారులోని వివిధ ఆసుపత్రుల్లో మరో 21 మంది క్షతగాత్రులు చికిత్స పొందుతున్నారు. గాయపడిన వారిలో ఇప్పటి వరకు 12 మంది కార్మికులు కోలుకొని ఇళ్లకు వెళ్లారని అధికారులు తెలిపారు. మొత్తం 38 మృతదేహాల వివరాలు గుర్తించగా మరో రెండింటిని గుర్తించాల్సిన ఉంది. ప్రమాదం జరిగి 6 రోజులు గడిచినా ఇప్పటికీ 9 మంది కార్మికుల ఆచూకీ లభించలేదు. పేలుడు దాటికి కుప్పకూలిన భవనం శిథిలాల తొలగింపు ప్రక్రియ కొనసాగుతుంది. ఈ సందర్భంగా బయటపడుతున్న శరీర భాగాల ఆధారంగా ఆచూకీ లభించని వారిని గుర్తించే ప్రక్రియ చేపడుతున్నట్లు అధికారులు పేర్కొన్నారు. ఈ ఘటనలో మృతి చెందిన, గాయపడిన బీహార్ కార్మిక కుటుంబాలను పరామర్శించేందుకు ఆ రాష్ట్రానికి చెందిన ఎంపీ రాజారాం సింగ్ శనివారం హైదరాబాద్ వచ్చారు. ఘటనా స్థలాన్ని పరిశీలించారు. తమ రాష్ట్ర కార్మికులకు న్యాయం చేయాలని పరిశ్రమ నిర్వాహకులను కోరారు. ఇది ఉన్నటువంటిది. ప్రజా సంఘ నాయకులు, అన్ని యూనియన్, ట్రేడ్ యూనియన్లు కూడా ఈ యూనియన్స్ మీటింగ్ పెట్టడం జరిగింది. దీంట్లో ఉన్నటువంటి ఈఎస్ఐ, పిఎఫ్ ఉందా లేదా, వాళ్ళకు ఎలాంటి అనుమతులు ఉన్నాయి, ఇవన్నీ దాన్ని రియాక్టర్ పేలడానికి కారణాలను అన్వేషిస్తూ ఉన్నారు. దీన్ని భాగంగా ఈరోజు అధ్యయనం చేయడానికి కూడా కొంతమంది వ్యక్తులు వెళ్తూ ఉన్నారు. అందులో నిన్న నేను కూడా పాల్గొనడం జరిగింది. వాళ్ళు చెప్పినటువంటి అంశం ఏంటంటే, అంటే ఓవరాల్గా బీజేపీ గవర్నమెంట్ ఏదైతే కరోనా వచ్చిన తర్వాత విచ్చలవిడిగా వాళ్ళు ఏది ఉత్పత్తి చేయడానికి కూడా అనుమతులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా శక్తికి మించినటువంటి, అంటే కెపాసిటీకి మించి తయారు చేయడం రకరకాలైనటువంటి జరుగుతున్నాయి కెమికల్ కంపెనీలో. ఆ విధంగా జరగడానికి కారణాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే అక్కడ ప్రొడక్షన్ ఏది చేస్తున్నారు, అదేవిధంగా గేటు దగ్గర కంపల్సరిగా consent for operation, consent for establishment ఖచ్చితంగా అనుమతులు పొల్యూషన్ తీసుకొని దాన్ని ఖచ్చితంగా చెప్పాలని కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళు కాంట్రాక్టా లేక ఏ విధంగా ఉన్నారు, ఎఫ్లెంట్ను ఏ విధంగా తరలిస్తున్నారు, ఎక్కడికి పంపిస్తున్నారు, ఇవన్నీ కూడా నిన్న చెప్పడం జరిగింది. అదేవిధంగా దీని మీద పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వము సైంటిస్టులను అందరినీ కూడా ఒక కమిటీగా ఏర్పాటు చేసింది. అదేవిధంగా స్వచ్ఛంద సంస్థల వాళ్ళు, అదేవిధంగా ఈ ట్రేడ్ యూనియన్స్, ఇంకా రకరకాల వ్యక్తులందరూ దీని మీద అధ్యయనం చేస్తూ ఉన్నారు. దీన్ని పూర్తి స్థాయిలో ముఖ్యంగా డిమాండ్ ఏంటంటే ఇలాంటివి మళ్ళీ జరగకుండా, మనకు వైజాగ్లో జరిగింది, భువనగిరిలో జరిగింది, రకరకాలైనటువంటి ఈ ఫార్మా వల్ల యాక్సిడెంట్లు ఏదైతే ప్రమాదాలు జరుగుతున్నాయో ప్రజల ప్రాణాలు పోతూ ఉన్నాయి. దాన్ని ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఈ కంపెనీలకు సంబంధించినటువంటి ఈ ఫార్మాకు సంబంధించిన ఇన్స్పెక్టర్లు కానీ తప్పనిసరిగా తనిఖీలు చేస్తూ లోపాలు ఉన్నటువంటి లోపాలను గుర్తించి ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని నివేదిస్తూ యజమాన్యాన్ని అప్రమత్తం చేయాలని, అదేవిధంగా లోపల జరిగేటువంటి విషయాలన్నీ కూడా పూర్తిగా ఈ యొక్క ఏదైతే ఫార్మా రిజిస్టర్ కంపెనీస్కు సంబంధించినటువంటి ఇన్స్పెక్టర్ అధ్యయనంలో ఇవన్నీ చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా బాధ్యతలను మర్చి ఈ యొక్క అక్కడ వాళ్ళల్లో ఈఎస్ఐ ఉందా, పిఎఫ్ ఉందా, ఇవన్నీ ఉన్నాయా, వాళ్ళకు ప్రమాద బీమా ఉందా, ఇది ఇవన్నీ కూడా అధ్యయనం చేయడానికి వెళ్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు మనము చదివినటువంటి విషయంలో దాదాపుగా క్లారిటీ వచ్చినట్టు 40కి పైగా మృతుల సంఖ్య అంటూ మనం చెప్తున్నారు. అదేవిధంగా ఇంకా కొంతమంది చికిత్స పొందుతూ ఉన్నారు. బీహార్ నుంచి ఒక ఎంపీ గారు వచ్చారు. వాళ్ళు మా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాడు. ఈ యొక్క దురదృష్టకరమైన సంఘటన ఇప్పటికి జరిగి 6 రోజులైంది. ఇంకా స్థితిలను తీస్తూ ఉన్నారు. ఇంకా పూర్తి స్థాయిలో అంటే రియాక్టర్ పేలడం ఎంత శక్తివంతంగా పేలిందో మనం అర్థం చేసుకున్నాం. కానీ దీన్ని ఇంతవరకు కూడా ఈ యొక్క శిథిలాలను తొలగించి ఈ యొక్క మృతుల సంఖ్య ఎంత అనేది ఇంకా పూర్తి స్థాయిలో కనిపెట్టలేకపోతున్నారు. అతి త్వరలో కనిపెడతారని భావిస్తున్నాం. అదేవిధంగా వాళ్ళకు నష్టపరిహారం చనిపోయిన వాళ్ళకు కోటి రూపాయలు ప్రకటించారు. మిగతా వారికి వైద్య ఖర్చులు, అన్ని ఖర్చులు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా కంపెనీకి సంబంధించిన వాళ్ళు చనిపోయినటువంటి వాళ్ళను వాళ్ళ స్వస్థలాలకు అంబులెన్స్లో తరలిస్తున్నారు. కాబట్టి మానవీయ కోణంలో చూసినట్లయితే ఈ అందరికీ సంఘీభావం తెలపాలని చాలామంది ట్రేడ్ యూనియన్ నాయకులు అందరూ కూడా ఈరోజు వెళ్తా ఉన్నారు. దాంట్లో భాగంగా అధ్యయనం. Thank you very much.